హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తెలంగాణ స్టైల్లో సోరకాయ సర్వపిండి ఏ విధంగా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా సోరకాయను తురిమి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ముందుగా ఒక బౌల్లోకి వరిపిండిని తీసుకొని అందులో నువ్వులు, జీలకర్ర, ఆనియన్స్, పల్లీలు, పచ్చిమిర్చి తురుముకొని అందులో యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఆనియన్స్ సన్నగా తరిగి అందులో వేసుకోవాలి. కరివేపాకు, సోరకాయ తురుము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం తగినంత వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసిన తర్వాత పిండిని బాగా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత సర్వపిండి బౌల్ని తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ పిండిని ఆ బౌల్కి వీడియోలో చూపిన విధంగా పెట్టుకోండి. సిమ్లో గోరెరుపు వచ్చేంత వరకు వేడి చేసుకోండి. ఈ విధంగా పెడితే తెలంగాణ సర్వపిండి చాలా చాలా టేస్టీగా ఎంతో రుచికరంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే సోరకాయ సర్వపిండి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.